Hi hello welcome to Siri Anu's world. ఈరోజు మన వీడియో వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో స్వీట్ అండి. ఈ స్వీట్ని ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 1 కప్ రైస్ తీసుకోవాలి. తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తీసుకున్న 1 కప్ రైస్ వేసుకోవాలి. 1 కప్ రైస్కి 1 కప్పు లేదా 1.5 కప్పు మిల్క్ పోసుకోవాలండి. మిల్క్ పోసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్ లాగా. ఇది చిన్నపిల్లలకి తినిపించారనుకోండి, సెర్లాక్ లాగా చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది చిన్నపిల్లలకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో బటర్ కానీ నెయ్యిని వేసి పావు కప్పు గోధుమ పిండిని వేయించుకోవాలండి. ఇలా నెయ్యి మొత్తం కరిగాక పావు కప్పు గోధుమ పిండి కానీ బొంబాయి రవ్వని కానీ తీసుకొని వేయించుకోండి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. మంచి సువాసన రంగు చేంజ్ అవుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో నేను పాకం కోసం 1 కప్ రైస్కి అరకప్పు బెల్లాన్ని, పావు కప్పు షుగర్ని వేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినేటోళ్ళైతే అరకప్పు బెల్లము, అరకప్పు షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని కరిగించుకుందాం. ఇది సేమ్ తీగ పాకం వచ్చేంత వరకు మనం పాకం పట్టుకోవాలండి ఈ స్వీట్కి. ఇప్పుడు అలానే పాకం మరుగుతుండగా మనము డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టేసుకుందాము. బాదము, పుచ్చగింజలు, అలానే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, కాజు, పిస్తా ఇవి నేను వేసుకొని బరకగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పాకం చూసుకుందాం. ఒకసారి వచ్చిందో లేదో ఒకసారి చూడండి. ఇలా ఇక్కడ కనిపిస్తున్న విధంగా వచ్చినట్లయితే ఇంకొక 2 మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ తర్వాత మనం అనుకున్న చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా వచ్చినట్లయితే పాకం వచ్చినట్లే అండి. ఇప్పుడు మీరు మధ్యలో ఒకవేళ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. యాలకులు ఉంటే కనుక వేసేసుకోండి ఈ టైంలోనే. ఇగో నేను ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మొత్తము ఇలా పాకంలో వేసుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి.
అలానే ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి. ఒకవేళ మీరు గోధుమ పిండి వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. గోధుమ పిండి వేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను గోధుమ పిండి వేసుకుంటున్నానండి. వేసుకొని మొత్తం కలిపేసుకోండి. అలానే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేను యాలకులు లేవండి నా దగ్గర, అందుకని వెనిలా ఎసెన్స్ వాడుతున్నాను. ఒక 3-4 డ్రాప్స్ వేసాను. వెనిలా ఎసెన్స్ లేకపోతే కనుక యాలకులు ఒక 3-4 వేసుకున్న పాకంలో సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని 1-1.5 స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ నెయ్యి అంతా స్వీట్కి పట్టేటట్లు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. నెయ్యి మొత్తం స్వీట్కి పట్టేసుకోవాలి, అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ నెయ్యి లేకపోతే స్కిప్ చేసేయండి. ముందుగా నేను ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మన చేసుకున్న స్వీట్ని ఈ ప్లేట్లో కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తము సమానంగా చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తము సమానంగా చేసుకొని ఇప్పుడు వాటర్ని నా చేతులకి వాటర్ని తడుపుకొని ఇక్కడ నేను అద్దుకుంటున్నానండి. కావాలంటే మీరు లడ్లు కూడా చేసుకోవచ్చు, లేదా మీరు లడ్డు చేసుకోవాలంటే లడ్డు చేసుకోండి. కట్ చేసుకొని పీసెస్గా తినాలనుకున్నా తినేసేయవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను పైనంగా డ్రై ఫ్రూట్స్ని డెకరేట్ చేసేస్తున్నాను. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching. Please like, share and subscribe. మన ఛానల్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న గంట బెల్లుని కొట్టండి. Thank you.